హాయ్ ఫ్రెండ్స్, సాయంత్రం ఐదు గంటలు అయితే అయ్యింది. చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా గువ్వలు అయితే అరుస్తున్నాయి. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూసి subscribe చేసుకొని వాళ్ళు ఉంటే కనుక subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నేనైతే డైలీ మా మా తోటలో ఏ ఏ పనులు చేస్తూ ఉంటాం అనేది మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. ఈరోజు అయితే గిన వర్షం అయితే వచ్చేసింది అనమాట. ఇంకా బెడ్లు అయితే గిన చాలా తేమగా అయితే ఉన్నాయి. ఇంకా గణాల్లో ఈరోజు ఆవులు కూడా ఇడలేదనమాట. ఇంకా దీంట్లోకి ముక్కజొన్న సప్పు అయితే ఉన్నింది ఎండుది, ఇంకా అది కూడా అయిపోయింది. ముక్కజొన్న అయితే గణాలంటే అయితే మేపుతూ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క సీమకి ఎక్కువ పచ్చిగడ్డ అయితే ఉండాలన్నమాట. ఎనుములకైతే ఒట్టిగడ్డ అయినా పర్వాలేదు, పచ్చిగడ్డ అయినా పర్లేదు అనమాట. ఇంకా మన ఆవులు అయితే గిన పచ్చిగడ్డి వేసినప్పుడు అయితే పాలు అయితే బాగా మంచిగా ఇస్తాయన్నమాట. ఒట్టిగడ్డి మేస్తే ఇంకా ఇవైతే తెంపుకొని వెళ్ళిపోతూ ఉంటాయి. ఇట్లయితే ఉందన్నమాట. ఇంకా గణాలు అయితే ఎక్కువ గడ్డి అయితే ఉంది కానీ ఎక్కువ గడ్డి అయితే ఉంది కానీ ఇప్పుడైతే తేమగా ఉందన్నమాట. తేమ ఉన్నా కూడా తినవన్నమాట. ఇంకా పచ్చిగా అయితే ఇట్లయితే ఉందన్నమాట గడ్డి చూడండి.